గ్రేటర్ హైదరాబాద్లో భారీ సంఖ్యలో గణేష్ నిమజ్జనాలు జరుగుతున్నాయి. నగర వ్యాప్తంగా ఇప్పటివరకు దాదాపు రెండు లక్షల అరవై ఒక్క వేల మూడు వందల ముప్పై మూడు గణేష్ ప్రతిమలు నిమజ్జనం పూర్తయింది. రెండో రోజు కూడా గణపతి నిమజ్జన వేడుకలు కొనసాగుతున్నాయి. బల్దియా అధికారులు ఏర్పాట్లు చేసిన ఇరవై చెరువులు, డెబ్బై నాలుగు పాండ్స్లో భారీ ఎత్తున విగ్రహాల నిమజ్జనాలు జరుగుతున్నాయి. ఒక్క హుసేన్ సాగర్లోనే సుమారుగా అరవై వేల విగ్రహాల నిమజ్జనం జరిగింది. నగర వ్యాప్తంగా ఇంకా ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. గణేష్ శోభాయాత్ర సందర్భంగా రోడ్లన్నీ బ్లాక్ అవడంతో వాహనదారులు ఇక్కట్లు పడుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో భారీ సంఖ్యలో గణేష్ నిమజ్జనాలు జరుగుతున్నాయి. నగర వ్యాప్తంగా ఇప్పటివరకు దాదాపు రెండు లక్షల అరవై ఒక్క వేల మూడు వందల ముప్పై మూడు గణేష్ ప్రతిమల నిమజ్జనం పూర్తయింది. రెండో రోజు కూడా గణపతి నిమజ్జన వేడుకలు కొనసాగుతున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ లైవ్లో అందిస్తారు. ప్రేమ్,
ఎస్ సంతోష్, ఈ రోజు రెండో రోజు కూడా ఈ యొక్క గణేష్ శోభయాత్ర అత్యంత వైభవంగా కూడా జరుగుతున్నది. నిన్న ఉదయం అటు బాలాపూర్ లడ్డు వేలంపాట, అలాగే ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జన శోభయాత్రతో ప్రారంభమైనటువంటి శోభయాత్ర రెండో రోజు కూడా అంతే ఘనంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఏదైతే ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి అటు హుస్సేన్ సాగర్ కావచ్చు, అలాగే ఎన్టీఆర్ మార్గ్, అలాగే ఈ యొక్క ట్యాంక్ బండ్ పైకి వెళ్ళినటువంటి యొక్క విగ్రహాల సంఖ్య కూడా మనం పూర్తిగా చూసుకోవచ్చు. ఇప్పటికే అటు నగర వ్యాప్తంగా వస్తున్నటువంటి భారీ విగ్రహాలన్నీ కూడా ఈ యొక్క హుస్సేన్ సాగర్ వైపే వస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే రాత్రి నుంచి కూడా ఈ యొక్క విగ్రహాల కొనసాగింపు అయితే కొనసాగుతూనే ఉంది. అయితే ఇప్పటికే అప్రమత్తమైనటువంటి అధికారుల యొక్క విగ్రహాలను కూడా తొందరగా నిమజ్జనం పూర్తి చేసినటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నప్పటికీ కూడా భారీ సంఖ్యలో విగ్రహాలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ నిన్న ప్రారంభమైనటువంటి ఒక శోభయాత్రలో భాగంగా కూడా అటు ముఖ్యంగా ఆ చాలా ప్రాంతాల్లో అంటే ఓల్డ్ సిటీతో పాటు పరిసర ప్రాంతాల్లో కూడా విగ్రహాలన్నీ కూడా చాలా ఆలస్యంగా బయలుదేరినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. దాంతో పాటుగా కూడా ఘనంగా యొక్క శోభయాత్ర నిర్వహించడంలో భాగంగా కూడా నెమ్మది నెమ్మదిగా వస్తున్నటువంటి ఈ యొక్క గణపతి విగ్రహాలన్నీ కూడా చాలా నిదానంగా చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే అటు పూర్తిగా నగరంలో ఉన్నటువంటి అనేక చోట్ల రోడ్లన్నీ కూడా పూర్తిగా బ్లాక్ చేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. దాంతో పాటుగా కూడా ఈ యొక్క సాధారణ ప్రజలు కూడా రోడ్లపై తిరిగేటటువంటి పరిస్థితి కూడా లేదు. అటు కాకుండా అటు హైదరాబాద్ శివారు ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి ట్రావెల్స్ కావచ్చు, బస్సులను కూడా ఈ యొక్క హైదరాబాద్ లోకి ఎంటర్ అవ్వకుండా, అంటే ప్రధాన సిటీలోకి ఎంటర్ అవ్వకుండా డైవర్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు కూడా చూసుకోవచ్చు. ఇప్పటికే అటు ఎగువ నుంచి వస్తున్నటువంటి భారీ విగ్రహాలన్నింటినీ కూడా అధికారులు ఆ విగ్రహాల సైజును బట్టి కూడా పూర్తిగా ఈ యొక్క విగ్రహాలను కూడా అటు ఎన్టీఆర్ మార్గ్ వైపు అలాగే ట్యాంక్ బండ్ వైపు కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సుమారుగా ఇప్పటి వరకు రెండు లక్షల అరవై ఒక్క వేల పైగా విగ్రహాలు కూడా ఈ రోజు ఉదయం వరకు కూడా నిమజ్జనం జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. కేవలం హుస్సేన్ సాగర్ లోనే అరవై వేలకు పైన విగ్రహాలు కూడా ఈ యొక్క నిమజ్జనం జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ రోజు సుమారు సాయంత్రం వరకు కూడా ఈ పరిస్థితి కొనసాగే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. Santosh.
Right, thank you Praveen.